సమాజ నిర్మాణంలో ఉపాధ్యాయులే కీలక పాత్ర అని యాలాల మండల బీఆర్ఎస్ అధ్యక్షులు రవీందర్ రెడ్డి, పీఆర్టీయూ అధ్యక్ష కార్యదర్శులు కృష్ణారెడ్డి, రాములు అన్నారు. వికారాబాద్ జిల్లా యాలాల మండలం ఎన్కెపల్లి గ్రామంలో జీవశాస్త్ర ఉపాధ్యాయులు దేవేందర్ రెడ్డి అభినందన సన్మాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
ఎన్కేపల్లి గారు ఉద్యోగ విరమణ పొందుతున్న సందర్భంగా సమర్పిస్తున్న.
శ్రీ సీతారెడ్డి సార్ గారు దయచేసి స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాం.
మా పిల్లలను ప్ర ఎంతోమంది పిల్లలను ఈ ఎన్కెపల్లి గ్రామమే కానీ, పెరకంపల్లి కానీ, పెరకంపల్లి తండనే కానీ ఈ గ్రామ పిల్లలకందరికీ కూడా మంచి విద్యాబుద్ధులు, సంస్కారము మరియు క్రమశిక్షణ నేర్పిన మా గ్రామ ఆప్తులు దేవేందర్ రెడ్డి సార్ గారి రిటైర్మెంట్ ఫంక్షన్కి వచ్చిన పిఆర్టీయు సభ్యులకందరికీ కూడా మరియు వారి బంధుమిత్రులు మరియు గ్రామస్తులకు, విద్యార్థులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడ గతంలో చంద్రయ్య సార్ పనిచేసినప్పుడే కానీ, తర్వాత దేవేందర్ రెడ్డి సార్ పనిచేసినప్పుడే కానీ చాలా క్రమశిక్షణతో మా పిల్లలకందరికీ కూడా అనేక విధాలుగా సహకారం అందించి పాఠశాలను పరిశుభ్రత మరియు పచ్చదనంలో కూడా ముందు నిలబెట్టినందుకు మా పాఠశాల ఉపాధ్యాయులందరికీ కూడా మరియు దేవేందర్ రెడ్డి సార్ గారికి కూడా ధన్యవాదాలు తెలి గ్రామ గ్రామస్తుల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఉద్యోగ ఉద్యోగస్తులందరూ కూడా మన ప్రభుత్వ వ్యవస్థలో చాలామంది చాలా డిపార్ట్మెంట్స్లో ఉద్యోగస్తులు ఉంటారు. అంద అన్ని డిపార్ట్మెంట్స్లో ఉద్యోగస్తులు కొత్తగా జాయిన్ అవుతుంటారు, రిటైర్ అవుతుంటారు. కానీ ఈ గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే ఉపాధ్యాయులకు వాళ్ళు ఆ గ్రామాల్లో పనిచేస్తున్నప్పుడు ఆ గ్రామాలతోని ఒక ప్రత్యేకమైన అనుబంధం ఏర్పడుతుంది. ఈ ఈ అనుబంధం ఏర్పడే అవకాశం కేవలం ఉపాధ్యాయులకు మాత్రమే వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. గ్రామస్తులు అలా అదేవిధంగా గ్రామస్తులకు కూడా ఆ ఆ గ్రామంలో ఉన్న